హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా 7,500కి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ లేటెస్ట్ అప్డేట్స్ ఆధారంగా మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు భరోసా పేరుతో సీలింగ్ వ్యవస్థను తీసుకొస్తాం, ఓన్లీ లబ్ధిదారులకు మాత్రమే ఈ డబ్బుల్ని అందజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఇచ్చే ఈ 7,500 రూపాయల రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే మీకు కలిగిన పట్టాకి ఏ రోజున rythu Bandhu, ఈ రైతు భరోసా నిధులు మీ ఖాతాలోకి రాబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం చాలా అంటే చాలా స్పష్టంగా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ఆధారంగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోయే ముందు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వ్యవసాయానికి 72,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. ఈ 72,000 కోట్లలో ఆల్రెడీ 31,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రుణమాఫీకి ఖర్చు చేసింది. ఈ రుణమాఫీలో ప్రణాళికగా పెట్టుకుంది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మొత్తం రాష్ట్ర ప్రభుత్వం 17 లక్షల మంది రైతుల ఖాతాలలో 3 విడతల్లో 6,000 కోట్లు, 6,000 కోట్లు, 6,000 కోట్లు, సుమారుగా 18 నుండి 20,000 కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేసింది. ఇంకా 11,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మూడో దశ తర్వాత ఒక కాలక్రమేణా విడుదల చేయాలన్న ఆలోచనతో ఉన్నది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రైతు భరోసా పథకం అనేది ప్రతి ఏటా పెట్టుబడికి ముందు లేదంటే పెట్టుబడి స్టార్ట్ అయ్యే ముందు రోజులలో రైతుల ఖాతాలలో 1 ఎకరం నుండి జమ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కాలక్రమేణా అందరికీ కూడా ఇచ్చేది. అయితే ఈ రైతు భరోసా ఖరీఫ్ సీజన్ ఇంకొక 2 నెలలు అవుతే పూర్తవుతుంది అనుకునే సందర్భంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు అనే పరిస్థితులలో నెలకొన్నాయి. కాకపోతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో యాసంగిలో ఏ విధంగా అయితే 5,000 రూపాయలు rythu Bandhu పేరుతో కొనసాగించామో ఈ 2024లో కూడా వానాకాలానికి సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించి కూడా రైతు భరోసాకి సంబంధించిన మార్గదర్శకాలు వెలువడడానికి ఇంకా సమయం పడుతుంది. కాబట్టి రైతు బంధునే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ కొనసాగించాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 15కి తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో దశకి సంబంధించి దాదాపుగా 6,000 కోట్ల రూపాయలను 6 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఈ నిధుల ప్రక్రియ అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో 1,000 కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 26 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఒక ఎకరా నుండి ఒక కుంట నుండి 1 ఎకరం లోపు ఉన్న రైతులే వీళ్ళందరూ అనేది సందర్భంగా మీరు తెలుసుకోవాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము అందరికీ rythu Bandhu ఇవ్వము ఈ ఖరీఫ్ సీజన్లో అని చెప్పేసి చెప్తుంది. దీని ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? 1 ఎకరానికా, 10 ఎకరాలకా, 15 ఎకరాలకా, లేదంటే 5 ఎకరాలకా, లేదంటే 3 ఎకరాలకా, ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని ఓపెన్ చేసుకొని తోటి వారి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూడండి. అయితే ఇప్పటికీ మీ అందరికీ చాలామందికి ఈ యొక్క పట్టిక తెలియకున్నాలే. ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది రైతులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. బహుశా ఇది అంటే బహుశా ఇప్పటికీ గణాంకాలు కొద్దిగా అటు ఇటుగా ఉండొచ్చు, కానీ నేను చెప్పేవి యాసంగి సీజన్లో రైతు బంధు ఇచ్చిన మొత్తం ప్రణాళిక ఆధారంగా ఎంతమందికి కేటాయించారు, ఎంత పట్టాలు కలిగి ఉన్నాయనే సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. సో ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది రైతులు కలిగి ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు దాదాపుగా 11 లక్షల మంది రైతులు ఉన్నారు. అలాగే 4 ఎకరాలు కలిగిన వాళ్ళు 6 లక్షల మంది, 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది రైతులు ఉన్నారనమాట. దీని ఆధారంగా మీరు ఎంత మోతాదులో ఈ రైతు బంధు నిధులు రైతుల ఖాతాలలో జమ చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా తాజాగా ఇంకొక ముఖ్యమైన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే కాదు నిరుపేదలు కూడా ఈ సమాచారాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మ్యాక్సిమం రైతులు ఈ యొక్క విషయాన్ని మీ తోటి వాళ్ళకు కూడా తెలియజేస్తారనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 30 లేదా సెప్టెంబర్ మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను మంజూరు చేయబోతుంది. ఈ 4,50,000 ఇండ్లలో ఒక్క ఇంటికి గాను 5 లక్షల రూపాయలు, ఎస్టీ ఎస్సీలకైతే 6 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది అనేది తాజా ఒక ప్రకటన ద్వారా మీరు ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకి 6 లక్షలు, నియోజకవర్గానికి 3,500 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోతుందనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా తెలుసుకోండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో తాజాగా ఇంకొక అప్డేట్ని కూడా చూసుకోవచ్చు, కొత్త రెవెన్యూ చట్టం. ఈ కొత్త రెవెన్యూ చట్టం కంటే ముందు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కావచ్చు, ఏది అయినా కూడా రేషన్ కార్డు ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఈరోజు 31,000 కోట్ల ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రుణమాఫీలు కూడా ఎక్కడా కూడా కాలేని పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశానికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ ఆధారంగా అర్హులను గుర్తించి ఖచ్చితంగా 31,000 కోట్ల రూపాయల రుణమాఫీలోని అర్హులందరికీ కూడా ఖచ్చితంగా అందజేస్తామని చెప్పేసి తాజా ఒక ప్రకటన చేసింది. సో దీని ఆధారంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే rythu Bharosaలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఆధారంగా కుటుంబంలో భార్య పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, భర్త పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, అలాగే కొడుకు పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, వీటన్నిటిని కలుపుకొని సీలింగ్ వ్యవస్థలోకి తీసుకురాబోతుందనే సమాచారం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీని కారణంగానే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం కొద్దిగా దుర్వినియోగం కాకుండా ఉంటుందని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆదాయాన్ని పేదలకు పంచే రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యాఖ్యలు కూడా మనం చూసాం. అయితే మొత్తానికి ఈ కొత్త రెవెన్యూ చట్టంలో దాదాపుగా ఎకరం ఉన్న వాస్తవానికి 30 గుంటల భూమి అయితే ఎకరం పట్టా చేపించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే 2 ఎకరాల భూమికి అదనంగా మరో 15 కుంటలు, 20 కుంటలు, ఇంకా కొంతమంది అయితే ఉన్నది కేవలం 1 ఎకరా అయితే దాదాపుగా 10 ఎకరాలు ఇళ్ల స్థలాల పైన కూడా ఈ యొక్క rythu Bandhu rythu Bharosa పొందుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గ్రహించినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే పూర్తి స్థాయిలో ధరణిలోని లోపాలని సరిచేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా చాలా వరకు రాష్ట్ర ప్రజల ఆదాయం గండిపడింది అని చెప్పేసి నిర్ధారణకు వచ్చిన సందర్భంగా దీనిపైన పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 15 తర్వాత 2 లక్షల రుణమాఫీ అయిపోతుంది. వెంటనే 1000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం rythu Bandhu పేరుతో ఒక్క ఎకరాకి 5,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తున్నది. ఇంకా రైతు భరోసాకి సంబంధించి సమయం పడుతుందనే ఆలోచనతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ 5,000 రూపాయలనే ఈ ఖరీఫ్ సీజన్లో కూడా కొనసాగించాలనే ఆలోచన చేస్తున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో మీ అందరికీ కూడా చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో బడ్జెట్ కనుక చూసుకున్నట్లయితే 7,000 కోట్ల రూపాయలు ఒక్క కారుకి కేటాయించేది, 7,600 సుమారుగా. పూర్తి స్థాయి బడ్జెట్ 15,000 కోట్ల రూపాయలు ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అదే బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సీలింగ్ వ్యవస్థ కారణంగా కేవలం 5 ఎకరాల వరకే rythu Bandhu ఇవ్వాలనే ఆలోచన, లేదంటే 10 ఎకరాల వరకే rythu Bandhu ఇవ్వాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తున్నది. అలాగే త్వరలో 2,000 రూపాయలు పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయబోతుందనే సమాచారం కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu rythu భరోసాలకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మరికొన్ని వీడియోలలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.